అన్నివర్గాలను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్న దక్షిణ కూటమి అభ్యర్థి వంశి కృష్ణ శ్రీనివాస్ ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తానని ధీమా. దక్షిణ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి వంశి కృష్ణ శ్రీనివాస్ వివిధ సామాజిక వర్గాల మద్దతును కూడగట్టుకుంటున్నారు. శుక్రవారం వన్ టౌన్లోని మసీదులకు వెళ్లి ముస్లిం సోదరులతో ముఖాముఖిగా మాట్లాడారు. నమాజ్ చేసుకుని బయటకు వచ్చిన ముస్లిం సోదరులను ఆప్యాయంగా పలకరించారు. వచ్చే ఎన్నికల్లో అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ విజయం సాధిస్తానంటున్న వంశి కృష్ణ శ్రీనివాస్తో మా bureau chief Chittibabu face to face.
దక్షిణ దక్షిణ నియోజకవర్గ janasena అభ్యర్థి జోరుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఈరోజు శుక్రవారం కాబట్టి అన్ని మసీదులను కూడా పర్యటించి ఆ మసీదుల్లో ఓటర్లను కూడా అభ్యర్థించడం జరిగింది. ఎట్లా ఉంది స్పందన చెప్పండి. ఇవాళ మసీదులకి వెళ్ళారు, ఎలా ఉంది?
ఎక్కడికి వెళ్ళినా ఒకటే స్పందన అండి, ప్రత్యేకించి చెప్పవసరం లేదు. ఒక సామాజిక వర్గం కాదు, ఒక బిజినెస్ వర్గం కాదు, అందరూ కూడా ఏక అభిప్రాయంతో ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మార్చే కానీ ఈ రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి కానీ ప్రజలు సంతోషాలతో ఉంటారని డిసైడ్ అయిపోయారు. మన ఇంటికి వెళ్ళినప్పుడు ఆరతులతో వచ్చి స్వాగతం పలుకుతూ ఉన్నారు, రోడ్డు మీద మాతో పాటు నడుస్తూ ఉన్నారు, వాళ్ళు మేము పిలవకుండానే వస్తూ ఉన్నారు. మీరు రావసరం లేదు, ఈసారి మీకే కేరింతలు కొడతా ఉన్నారు. చాలా తప్పు చేశాం, ఆయన ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగారు, ఒక అవకాశం ఇచ్చాం, ఎవరికి ఏం చేసింది లేదు. ఏదో మన దగ్గర ట్యాక్సులు పెంచు పెంచుకొని ఒక ఇండస్ట్రీ లేదు, ఒక రోడ్ లేదు, ఒక IT లేదు, ఏమి ఇటు కంపెనీలు కానీ ఏమి లేకుండా ఇవాళ ప్రజల్ని ముప్ప తిప్పలు పెడుతున్నారు. ఇదే విధంగా ఇంకొక ఐదు సంవత్సరాలు ఆయనకు అవకాశం ఇస్తే మా ఇళ్లలో ఉండే పరిస్థితి లేదు, మా భవిష్యత్తే అంధకారం అయిపోద్ది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మార్చుకోవాలని చెప్పేసి మేము డిసైడ్ అయిపోయాము. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తే చూస్తూ ఉన్నాం, ఉమ్మడి అభ్యర్థి అందరిని గెలిపించుకుంటాం. ఇది ఒకే ఒక మాట తప్ప రెండో మాట లేదు. ఇంకా
ముస్లిం మైనార్టీల్ని కొంచెం ముస్లిం కలిసారు, వాళ్ళ స్పందన
ఇవాళ వెళ్తే ఒకటే చెప్తా ఉన్నారు వాళ్ళు, అందరూ ఏదో చెప్ప మాట్లాడుకుంటా ఉన్నారు ముస్లింలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని. వాళ్ళు ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. నూటికి నూరు పర్సెంట్ మెజార్టీ పీపుల్ తెలుగుదేశం వైపు ఉన్నారు, మిగిలిన వాళ్ళు కూడా జనసేన వైపు ఉన్నారు. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఉమ్మడి అభ్యర్థులు వాళ్ళు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ చాలా సంతోషంగా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. అందరూ కూడా ఒకటే మాట అంతే, వాళ్ళకు కూడా ఎటువంటి మాకు ఒకటే చెప్తున్నారు. వాళ్ళు ఒకటే అడిగారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఒక ముస్లిం లీడర్కి ఏమైనా ఒక పదవి ఇచ్చారా, అసలు ఒక ముస్లిం లీడర్ పట్టించుకున్నారా, అసలు ఏం చేశారు ముస్లింలకి మేము ఓట్లు వేయాలి జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఏమి చేయలేదు వాళ్ళే చెప్తా ఉన్నారు. మమ్మల్ని వాడుకుంటున్నారు తప్ప, నా మైనార్టీలు నా బీసీలను వాడుకున్నారు తప్ప ఏమి చేయట్లేదు. కాబట్టి ఆయనకి ఏం చేయాలో మాకు తెలుసు, మీరు ఏం చెప్పవసరం లేదు అని వాళ్ళే చెప్తా ఉన్నారు. మనం కూడా చెప్పవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకప్పుడు సోషల్ మీడియా ఉండేది కాదు, సెల్ ఫోన్లు ఉండేవి కావు, వాళ్ళు ఏం చెప్తే వినేవాళ్ళు. ఇప్పుడు నిమిషంలో ఆయన ఏం చేస్తున్నా అందరికీ తెలుసు. యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు పెట్టాడు, మైనార్టీ కార్పొరేషన్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అందరికీ సబ్సిడీ వస్తుంది. అందరికి తెలియని ఏంటంటే ఒక ముప్పై ఒక లక్ష రూపాయలు మేము లోన్ తీసుకుంటే ముప్పై వేలు సబ్సిడీ ఉంటుంది. అవి ఇవ్వాల్సి వస్తుందని ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క లోన్ కూడా ఇవ్వకుండా అదేమన్నాడు, నేను బటన్ నొక్కుతున్నాడు. ఎవరు నొక్కమన్నా ఆయన బటన్? వ్యాపారస్తులకి సబ్సిడీ మీద గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీని తీసుకోవడానికి లోన్ పెట్టుకొని వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి కొంత అవకాశం కోసం గవర్నమెంట్ ఇచ్చినటువంటి లోన్లు అవి అవి కూడా ఈయన మింగేశాడు. వాళ్ళ సబ్సిడీలను కూడా ఆయన మింగేసి ఇవాళ నేను బటన్ నొక్కుతున్నాను. ఎవరికి వాళ్ళు బటన్ నొక్కడం? ఎవరు అడిగారు మిమ్మల్ని?
అంటే ఎంపీ భరత్ గారు వాళ్ళ మిసెస్ నిన్న ప్రచారం చేసి ముప్పై మూడో వార్డులో ఎట్లా రెస్పాన్స్?
వాళ్ళ మిస్సెస్ గారు చేశారు, వాళ్ళ అమ్మగారు చేశారు, మా వైపు చేస్తుంది, మా అబ్బాయి, అందరం చేస్తూ ఉన్నాం. ఈ ఏదైతే ఈ ప్రభుత్వ వ్యతిరేకంగా ఉన్నాయో అవన్నీ కూడా జనంలో తీసుకున్న లక్ష్యంగా తీసుకెళ్తా ఉన్నాం. ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది. ఆమె బాలయ్యబాబు బాలయ్యబాబు గారి కూతురు ఎలా ఉంటుందంటే ఏం చెప్తాం? జనం బ్రహ్మాన్ని రిసీవ్ చేసుకున్నారు, బ్రహ్మరథం పట్టారు. అందరూ ఒకటే మాట, ఎక్కడికి వెళ్ళినా ఎవరు వెళ్ళినా అదే చెప్తా ఉన్నారు. ఆమెకు అదే చెప్పారు, మీరు రావసరం లేదమ్మా, మీరు ఎందుకు తిరుగుతున్నారు, ఓట్లు పడిపోతున్నాయి అంతే.
ఇది అన్ని వర్గాల ప్రజలతోటి తను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతుందని వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు, SDV Visakha నుంచి.